మోహనవాణి శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. వసుదేవుడు తన చేత యజ్ఞమును విధి విధానముగా ఆచరింపచేయమని మునీంద్రులను ప్రార్థించగా వారు అందులకు అంగీకరించి అతని చేత యాగదీక్షను చేయించి ఋత్విక్కులుగా వారు వివరముగా ఏమేమి చేయవలెనో అన్నీ అతనికి తెలిపారు. ఆ మునీంద్రులు అతని చేత అత్యంత వైభవముగా ఆ యజ్ఞమును నిర్వహింపచేసి పూర్ణాహుతిని గావించారు. పిమ్మట వసుదేవుడు ఆ మునీంద్రులనందరినీ యథావిధిగా అర్చించి వారందరికీ పుష్కలముగా దక్షిణలు సమర్పించి సంతుష్టులను చేశాడు. అనంతరము భార్యాసమేతుడై అవభృత స్నానమును ఆచరించాడు. తరువాత అనేక విధములైన భూషణములను, మేలైన వస్త్రములను అక్కడకు వచ్చిన విప్రులకు, రాజన్యులకు, మునులకు, బంధుమిత్రులకు కానుకగా సమర్పించి ఉచిత రీతిలో సత్కారములు గావించాడు. అందరి ఆశీస్సులు కూడా తీసుకొన్నాడు. అంతటా యజ్ఞమునకు విచ్చేసిన వారందరూ తిరుగు ప్రయాణమయ్యారు. ఉగ్రసేన మహారాజు బలరామకృష్ణులను, యశోదానందులను, వారి పరివారమును కొంతకాలము అచటనే తమతో ఉండవలసినదిగా అభ్యర్థించాడు. ఆ అభ్యర్థనను మన్నించిన వారై యశోదానందులు గోపగోపీగణముతో సంతోషముగా కొంతకాలము శ్రీకృష్ణుని అద్భుత వృత్తాంతములను స్మరిస్తూ నిత్యము అతనిని దర్శించుకుంటూ కాలము గడిపారు. చివరకు కృష్ణ బలరాములు యాదవ ప్రముఖులతో కలిసి వారందరకు అమూల్యములైన వస్త్రాభరణములను బహూకరించారు. వారును తమ హృదయములను చిత్తములను కృష్ణునితో పెనవైచి ఉంచి శరీరములతో మాత్రము బృందావనమునకు బయలుదేరారు. శ్రీకృష్ణునిపై కల వాత్సల్యమును వీడలేక కృష్ణ, మాధవ, గోవింద మొదలగు నామములను స్మరిస్తూ అతనిని వెనుతిరిగి చూస్తూ ఆ దివ్య మంగళ విగ్రహమును మరల మరల చూస్తూ బృందావనమునకు పయనమయ్యారు.
శ్రీకృష్ణ బలరాములతో కూడిన యాదవ ప్రముఖులను అట నుండి పయనమై ద్వారకకు చేరుకొన్నారు. ద్వారకయందు కూడా పామరులైన వారు నిత్యము కృష్ణుని వృత్తాంతములను ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్నారు. ఒకనాడు కృష్ణ బలరాములు గురువగు సాందీపని కుమారుని యమపురి నుండి సజీవముగా తీసుకొని వచ్చిన వృత్తాంతము చెవులబడిన దేవకికి కంసునిచే హతులై యమపురికి చేరిన తన కుమారులను చూడవలనను కోరిక కలిగింది. అంతటా ఆమె బలరామకృష్ణులను చేరి వారితో ఇలా పలికింది. మహామహిమాన్వితుడవైన ఓ బలరామ, మురహరుడవైన ఓ కృష్ణ, పూర్వము మీరు కంసుని, శిశుపాలుని, పౌండ్రకుని, నరకాసురుని, జరాసంధుడు మొదలగు దుష్టులైన రాజులను హతమార్చి భూభారమును తొలగించారు కదా. సృష్టి స్థితి లయములను నెరుపుట మీకు లీల. నేను మిమ్ములనే నమ్మి ఉన్నదానను. చాలా కాలము క్రిందట మృతుడైన గురుపుత్రుని యమపురి నుండి కొనివచ్చి మీరు గురుదక్షిణను సమర్పించుకొన్నారు. మీకన్నా ముందుగా జనించిన నా శిశువులు కంసునిచే హతులయ్యారు. దాని వలన కలిగిన మనోవేదన నన్నింకనూ బాధించుచున్నది. కనుక వారలను సజీవులుగా కొనివచ్చి నా మనోవేదనను పోగొట్టవలసినది. తల్లి యొక్క ఆర్తితో కూడిన వచనములను ఆలకించిన దయార్ధహృదయులైన బలరామకృష్ణులు తమ యోగ మాయాప్రభావమున సుతల లోకమును చేరారు. అప్పుడు ఆ లోకమును దానవేంద్రుడైన బలిచక్రవర్తి పాలిస్తున్నాడు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.